హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మీ అందరికీ మా ఇంటికి వచ్చి వెళ్ళే గోమాతల గురించి, పక్షుల గురించి అయితే వీడియో చిన్నగా తీశానండి. ఈ రోజైతే మంచు చాలా ఎక్కువగా పట్టిందండి ఉదయం. చూసారుగా, నిన్నైతే మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ బాగా జరుపుకునే ఉంటారండి. నేను కూడా నాకు తోచినంతలో చిన్నగా మృతికా శివలింగాన్ని అయితే చేసుకుని ఉపవాసంతో నిన్నంతా పూజలు అయితే చేసుకున్నాను. ఇంకా ఈయన వచ్చేసి మా భైరవుడండి. వీడి పేరు వచ్చేసి పప్పి అండి. ఇప్పటి వరకు ఏ వీడియోలోనే పెట్టలేదండి వీడిని, ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా గారం అండి మాకు. ఎలా చూస్తున్నాడో చూడండి. వీడి కోసం అయితే చిన్న పీట కూడా తయారు చేయించామండి పడుకోవటానికి. మంచి సెక్యూరిటీ అండి మాకు, ఎవరిని వెళ్ళనివ్వడండి రోడ్డు వైపున కూడా. చాలా బాగా కాపలా కాస్తాడండి మాకు. చాలా అంటే చాలా గారం కూడానండి మాకు. ఇవి వచ్చేసి అయితే మీకు గోమాతలు తెలుసు కదండి, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను మీకు. ఇవి మావి అని మాత్రం నేను అన్నండి, ఎందుకంటే ఇవి మావి కాదు, మా ఇంటి దగ్గరలోనే ఉంటే మేమే చాలా జాగ్రత్తగా చూస్తామండి. మా ఇంటి ముందు అయినా మేము కలిపి వీటికి ఉదయం సాయంత్రం ఆహారాన్ని అయితే పెడతామండి. సాయంత్రం అయ్యేసరికి వీటికి ఒక చోటనైతే చేర్చి దోమలు కొట్టకుండా కొంచెం సెక్యూరిటీగా అయితే పెడతామండి వీటిని. వీటికైతే 2 పిల్లలు పుట్టినాయి కదండి. ఒకటి దొనకొండమ్మ తల్లి, ఇంకొక ఆయన పేరు శివయ్య అండి. చూసారు కదా మా గోమాతలు. ఇవైతే రామచిలకలండి. ఇంకా వీటి గురించి నిత్యం వస్తానే ఉంటాయండి, ఎంత చెప్పినా తక్కువేనండి రామచిలకల గురించి. అవి సౌండ్ చేసుకుంటూ ఆ గోడపైన నిలబడి తింటూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకు. మేము ఉదయం సాయంత్రం ఖచ్చితంగా వడ్లు కానీ బియ్యం కానీ గోడపైన అయితే పోస్తామండి. అవి పచ్చగా నిలబడి తింటూ ఉంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది మాకైతే. చూసారు కదా, వీటితో పాటు ఉడతలు కూడా వచ్చి తింటూ ఉంటాయండి, చిన్న ఉడతలు. చూసారు కదా, ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదండి. దీని పేరైతే తెలీదు, మేము చిన్ని తల్లి అని పిలుస్తాను నేనైతే. అసలు అరటిపండు లేకపోతే ఆ ఎదురుగుండగా గుమ్మం దగ్గరకు వచ్చి అయితే అరిచేస్తూ ఉంటుందండి. ఖచ్చితంగా అరటిపండు పెట్టాల్సిందే ఉదయానికల్లా. సాయంత్రం లోపు కంప్లీట్ చేసి అయితే వెళ్తుందండి. చాలాసార్లు వచ్చి వెళ్తూ ఉంటుంది. గూళ్ళు కూడా పెడతాయండి మా ఇంటి ఆవరణలో ఇవి. చూసారు కదండి చిన్న చిన్న పక్షులు. ఇవైతే మా పెరట్లో చిన్న తొట్టులో వేసుకున్న చేపలండి. పిల్లల్ని పెడుతూ ఉంటాయి. మా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి మీకు నేను. Thank you అండి.